Teluguvallakosam ఛానల్కి స్వాగతము. ఈరోజు మనము బ్రహ్మ పురాణములో చెప్పబడినటువంటి పంచ మహాపాతకముల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అసలు మహాపాతకములు అంటే ఏంటి? మహాపాతకములు అంటే మహాపాపములు, అంతకు మించిన పాపకార్యము ఇంకోటి ఉండదు అనేది మహాపాతకము. బ్రహ్మపురాణంలో ఐదింటిని, ముఖ్యంగా ఐదింటిని మహాపాతకములుగా చెప్పబడ్డాయి, అంటే మహాపాపాలుగా చెప్పబడ్డాయి. అవి ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటవది స్త్రీ హత్య, స్త్రీని హత్య చేయడము. రెండవది శిశుహత్య, అంటే పసిపిల్లలని చంపడము. మూడవది గోహత్య, అంటే ఆవులని చంపడము. నాలుగవది బ్రహ్మహత్య, అంటే వేదపాఠములు చదువుకున్నటువంటి బ్రాహ్మణుని హత్య చేయడాన్ని బ్రహ్మహత్యగా వివరించబడినది. ఐదవది స్వర్ణస్థేయము, అంటే బంగారాన్ని దొంగలించడము. బంగారము దొంగలించడం కూడా మహాపాతకములలో ఒకటిగా వర్ణించబడినది ఈ బ్రహ్మపురాణములో. ఇక బుద్ధిపూర్వకముగా చేసేటువంటి పుణ్య పాప ఫలితాలను మనం తప్పనిసరిగా అనుభవించవలసిందే. ఏదైనా సరే ఒక పాపకార్యము చేసినా పుణ్యకార్యము చేసినా వాటి నుంచి వచ్చే ఫలితాన్ని మనం తప్పనిసరిగా అనుభవించి తీరాలి, అంతే. మనం ఏదైనా ఒక పుణ్యకార్యం చేశామనుకోండి, మనకు తెలిసి చేసినా తెలియక చేసినా ఆ పుణ్య ఫలితం మనకు తప్పనిసరిగా వస్తుంది. అలాగే ఏదైనా ఒక పాపాన్ని మనం తెలిసి చేసినా తెలియక చేసినా దాని నుంచి వచ్చే ఫలితాన్ని మనం అనుభవించి తీరాలంతే. అదే పుణ్యం చేసేమనుకోండి, అది మనకి వచ్చినా రాకపోయినా మనం దాని గురించి ఆలోచించము, అసలు పట్టించుకోము కూడా. ఆ పుణ్య ఫలితం వచ్చినా రాకపోయినా వస్తుందిలే అనుకుంటాము, అసలు దాని గురించి ఆలోచనే ఉండదు. అదే ఒక పాపాన్ని చేశామనుకోండి, దాని గురించి మనం తప్పనిసరిగా ఆలోచిస్తాము. ఆ పాపం నుంచి, ఆ పాప ఫలితాన్ని నుంచి మనం ఎలా తప్పించుకోవాలి అని పలు పలు రకాలుగా అందరూ పండితుల్ని కలవడం, బ్రాహ్మణుని అందరినీ కలవడము, పూజారుల్ని కలవడం, ఇలా చేస్తూ ఉంటాం మనం. ఇప్పుడు ఆ పాప కర్మ ఫలితాన్ని ఎలా అనుభవిస్తామనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఒక పాపం మనం చేశామనుకోండి, మన దారిలో పోతూ ఉన్నాము, చీమల గుంపు ఒకటి పోతూ ఉంది, మనం తెలియక ఒక కాలేసేసి కొన్ని చీమల్ని మనం చంపేశామనుకోండి, ఇది మనం తెలియక చేసిన పాపము. ఈ పాపానికి ఫలితాన్ని మనం అనుభవించి తీరాలి. కానీ మనం ఇక్కడ తెలియక చేశాము కాబట్టి దానికి దోష పరిహారం ఉంది. ఏదైనా సరే పుణ్యక్షేత్రాలను సందర్శించడము, ఇక మనం చేసేటువంటి పుణ్యకార్య ఫలితాలు ఇవన్నీ కూడా ఆ దోషము యొక్క ఫలితాన్ని తగ్గిస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇప్పుడు చీమల గుంపు పోతూ ఉంది, మనకు తెలిసి కూడా వాటిని తొక్కి చంపామనుకోండి, అది మనకు తెలిసి చేసిన పాపము. ఇక్కడ ఈ పాప ఫలితాన్ని మనం తప్పనిసరిగా అనుభవించి తీరాలంతే. అంటే మనం తెలిసి చేశాం. మనం ఎన్ని పుణ్యకార్యములు, కోట్ల పుణ్యకార్యములు చేసినా కూడా ఈ పాపానికి వచ్చే ఫలితాన్ని మనం తప్పనిసరిగా అనుభవించాలంతే. మిగతా పుణ్య ఫలితం మిగతా దానికి వర్తిస్తుంది, అయిపోద్ది. కానీ ఇది తెలిసి చేసిన పాపం కాబట్టి దీనికి వచ్చే కర్మ ఫలితం మనం అనుభవించి తీరాలంతే. అందుకనే తెలిసి ఎటువంటి పాపము, ఎటువంటి తప్పులు చెయ్యకూడదు అనేది దీని మీమాంస. ఇప్పుడు మనం ఒక కథని తెలుసుకుందాం. ఇక్కడ కోసల దేశము అనే ఒక రాజ్యములో ఒక కరువు సంభవించింది. బాగా అంటే నీటికి కరువు వచ్చేసింది. నీళ్లు ఎక్కడా కూడా నీళ్లు లేవు, అంతా జనమంతా అల్లాడిపోతున్నారు. ఇక ఆ దేశపు రాజు అయినటువంటి భీమసేనుడు ఒక బావిని త్రవ్వించాడు. అంటే ఊరు బయట కొంచెం నీళ్లు పడే చోట ఒక బావిని తవ్వించి ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఒక మంచి పెద్ద బావిని త్రవ్వించాడు. అక్కడ బాగానే నీళ్లు పడ్డాయి. ప్రజలందరూ కూడా ఆ కరువు నుంచి బయటపడ్డారు. నీళ్లు రోజు వచ్చేసి నీళ్లు పట్టుకుంటున్నారు, వెళ్తున్నారు. అక్కడికి కొన్ని పశువులు రావడం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రజలు కూడా ఆ పశువులకి నీళ్లు పెట్టడము, వాటి దాహాన్ని తీర్చడం ఇలా చేస్తూ ఉన్నారు. కొంతకాలానికి ఆ నీటి వలన కరువు అనేది తగ్గిపోయింది, దాదాపుగా తగ్గిపోయింది. కొంతకాలం గడిచిన తరువాత అక్కడికి ఒక లేగదూడ, రోజు ఆవులు వస్తున్నాయి, నీళ్లు పెడుతున్నారు, తాగుతున్నారు, వెళ్తున్నాయి. కానీ అక్కడికి ఒక లేగదూడ వచ్చింది ఒకరోజు. ఈ లేగదూడ ఏం చేసింది, అక్కడికి రాగానే నీళ్లు కనపడాల. అంటే ఆ రోజు ఎవరు నీళ్లు అక్కడ పెట్టలేదు. నీళ్లు పెట్టకపోయేసరికి ఆ లేగదూడ ఏమనుకుంది, దీని చుట్టూతా కూడా ఆ రాజు ఏం చేశాడు, బావి అయితే తవ్వించాడు కానీ దాని చుట్టూతా గోడ కట్టలేదు. గోడ కట్టనందువలన ఈ లేగదూడ కిందకి చూడగానే నీళ్లు కనపడుతూ ఉన్నాయి. అది ఏం చేసింది, నీళ్ల కోసంగా బావిలో దూకేసింది. బావిలో దూకిన వెంటనే ఆ లేగదూడ అక్కడికక్కడే మరణించింది. అప్పుడు ప్రజలందరూ కూడా అక్కడ కొంతమంది చూసినటువంటి ప్రజలు దూరం నుంచి అరుస్తూ ఉన్నారు. అయినా కూడా లేగదూడ లోపలి పడిపోయింది, అక్కడ మరణించింది. వారందరూ కూడా గుమిగూడారు. కొంతసేపటికి ఆ లేగదూడని బయటికి తీయడం జరిగింది. ఆ లేగదూడ అప్పటికే చనిపోయి ఉంది. అప్పుడు ప్రజలందరూ కూడా ఈ పాపం ఎవరిది, ఇది చిన్న ఆవు లేగదూడ, ఆవుని చంపడమే మహాపాపము, ఆవు దూడ చనిపోవడము ఇంకా మహాపాపం, ఇప్పటికే కరువుతో అల్లాడిపోతున్నాం మన దేశమంతా కూడా, ఏదో రాజుగారి పుణ్యమా అని ఈ నీటి కరువు కాస్త తీరింది, ఇప్పుడు ఈ పాపం ఎవరికంటుతుంది అనేది ప్రజల్లో చర్చ మొదలైంది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమంది జనాలు, ఈరోజు రోజు నీళ్లు పెట్టేవాళ్ళు పెట్టలేదు, ఈ పాపం వాళ్ళకే చెందుతుంది అని కొంతమంది అన్నారు. కానీ కొంతమంది ఏమన్నారు, లేదు ఈ బావి కట్టించిన రాజు గోడ కట్టడం చేయలేదు కాబట్టి ఈ పాప ఫలితము ఆయనకే చెందుతుంది అని అన్నారు కొంతమంది. ఇంకో కొంతమంది ఏమన్నారంటే, ఆయన బావే కట్టించారు కదా, కనీసం మీరు గోడైనా కట్టుంటే ఇది జరిగేది కాదు కదా అని కొందరు అన్నారు. మూడు వాస్తవాలే. కానీ అప్పుడు రాజు చెవున పడింది ఈ విషయం అంతా కూడా. రాజు చెవున పడి రాజు వేద పండితులందరినీ పిలిపించాడు.
పండితులారా, నేను కరువు పోగొట్టడం కోసంగా, మన రాజ్యంలో ఉండేటువంటి నీటి కరువుని పోగొట్టడం కోసము వెతికి వెతికి ఎక్కడైతే నీళ్లు పడుతున్నాయో అక్కడ బావిని త్రవ్వించాను. కానీ నేను చేసిన పాప ఫలితము, పాపము ఏమిటి అంటే దాని చుట్టూ గోడ కట్టడం చేయలేదు. కాబట్టి ఈ పాప ఫలితము ఎవరు అనుభవించి తీరాలి? ఈ లేగదూడ చనిపోయింది, నాకు తెలియక చేసిన తప్పిదము, దీన్ని అనుభవించాలనా అని అడగ్గా అప్పుడు వేద పండితులు ఈ విధంగా సమాధానం చెప్పారు. రాజా, మొట్టమొదట కార్యము మొదలయ్యింది మీరు బావి తవ్వించడము వలన. మీరు బావి తవ్వించడము చేత అక్కడ లేగదూడ మరణించింది. అంటే మీరు బావి తవ్వించినప్పుడే గనక దాని చుట్టూ గోడ కట్టి ఉండి ఉంటే ఆ లేగదూడ మరణించేది కాదు. కాబట్టి దానికి వచ్చే పాప ఫలితము మీరే అనుభవించి తీరాలి అని చెప్పడం జరిగింది. అప్పుడు రాజు, పండితులారా, నేను ఎన్నో పుణ్యకార్యములను చేశాను, ఇది తెలియక చేసిన పాపము, దీనికి ఏదైనా మార్గం ఉన్నదా అని అడగడం జరిగింది. అప్పుడు వేద పండితులు ఈ విధంగా చెప్పారు. రాజా, మీరు ఎంతో సద్బుద్ధితో ప్రజలలో ఉన్నటువంటి ఆ కరువును, దాహార్తిని తీర్చడము కోసము బావిని త్రవ్వించారు. కానీ బావి చుట్టూ గోడ కట్టాలి అనేది వాళ్ళు చెప్పలేదు, ఈ బావి తవ్విన వాళ్ళు కూడా మీకు చెప్పలేదు, మీరు కూడా దాన్ని విస్మరించారు. మీకు తెలియక చేసిన తప్పిదము వలన ఈ పాపము జరిగిపోయినది. కాబట్టి మీరు పుణ్యక్షేత్రములను సందర్శించి దైవ ప్రార్థనలు చేస్తూ ఇప్పటికైనా సరే ఆ గోడ కట్టించి పశువులకి దాహార్తిని తీర్చే విధముగా కొన్ని చిన్న చిన్న నీటి కుంటలను ఏర్పాటు చేసి మీరు పుణ్యకార్యములు చేసినట్లయితే ఈ పాప ఫలితము నుండి బయటపడవచ్చు అని చెప్పడము జరిగినది. అప్పుడు రాజు పండితులు చెప్పిన విధముగా బావి చుట్టూ గోడను కట్టించి చిన్న చిన్న నీటి కుంటలను ఏర్పాటు చేసి పశువులకు దాహార్తిని తీరుస్తూ ప్రజలకు మేలు చేసి భగవంతుని నామస్మరణ ద్వారా ఆ పాప నుంచి వచ్చే ఫలితాన్ని దూరం చేసుకున్నాడు. ఈ విధముగా అంటే తెలియక చేసిన పాప ఫలితాన్ని కూడా తప్పించుకోవడానికి ఇన్ని సత్కార్యాలు చేయవలసి ఉంటుంది. ఇన్ని సత్కార్యాలు చేసిన తర్వాత కూడా ఒక్కొక్క పాపము అయితే మనల్ని వెంటాడుతూనే ఉంటుంది, మన వంశం కూడా వెంటాడుతుంటుంది. ఇప్పుడు గోహత్య ఉంది. గోహత్య అనేది అందువలనే రాజు అన్ని కార్యాలు చేయవలసి వచ్చింది, సత్కార్యాలను. గోహత్య అనేటువంటిది మహాపాపము, అలాగే శిశుహత్య కూడా మహాపాపమే. ఈ విధముగా 5 పాపములు అంటే స్త్రీహత్య, శిశుహత్య, గోహత్య, బ్రహ్మహత్య, ఈ మొదట 4 మహాపాపములు. ఐదవది స్వర్ణ అంటే బంగారమును దొంగలించడము. ఇది వచ్చేసి కొంతవరకు తగ్గుతుంది. ఇది కూడా హత్యతో సమానమే. ఎందుకంటే వారు ఎంతో కష్టపడి పేదలు ఎంతో దేనికో ఉపయోగించుకోవాలనే ఉద్దేశ్యముతో ఉంచుకున్నటువంటి మూలధనాన్ని దొంగిలించడం అనేది హత్యతో సమానమే. కాబట్టి బంగారము దొంగతనము చేయడము కూడా ఒక హత్యగానే, అంతటి మహాపాపముగానే వర్ణించబడినది. కాబట్టి మీరు తెలుసుకోవలసింది ఈ కథ ద్వారా, తెలిసి మాత్రము ఎటువంటి పాపము చెయ్యకూడదు. మనము పాపము చేసేసి భగవంతుడికి ఏదో కానుకలు వేసేసి భగవంతుని నామస్మరణ చేసి కొన్ని పుణ్యకార్యములు చేస్తే ఆ పాపము పోతుంది అనే భావనను వదిలివేయండి. మనము చేసే పాప ఫలితాలు మనల్ని వెంటాడుతాయి, మన వంశాన్ని. కొన్ని పాపములైతే అటు 5 తరాలు ఇటు 5 తరాలు తప్పనిసరిగా అనుభవించి తీరాలి, అంతే. అందుకనే ఎట్టి పరిస్థితులలోనూ మీరు తెలిసి కానీ తెలియక కానీ పాప కార్యములను చేయవద్దు. తెలియక చేస్తే మాత్రమే మీకు వాటి నుంచి తప్పించుకునే మార్గము దొరుకుతుంది. కానీ తెలిసి మాత్రము పాపకర్మలు చేస్తే వాటి ఫలితాన్ని తప్పనిసరిగా అనుభవించి తీరాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. పుణ్యకార్యములు చేసేవాడు పుణ్యము వస్తుందా లేదా అనేది ఎప్పటికీ ఆలోచించడు. కానీ పాపకార్యము చేసేవాడు ఈ పాపం నుంచి బయట ఎలా పడాలా అని ఆలోచిస్తూనే ఉంటాడు. వాడికి రాత్రింబగళ్ళు నిద్ర అనేది ఉండదు. వారి కుటుంబానికి కూడా నానా కష్టాలు వస్తాయి. వారి వంశం కూడా సర్వనాశమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అందువలనే పాపకార్యాలు చేయవద్దు. ఈ ఐదింటే పాపకార్యములని కాదండి, ఒకరిని హింసించడము, జంతువులని చంపడము అన్నీ కూడా పాపకార్యముల కిందే వస్తాయి. ఈ పాపకార్యాలకి ఫలితాలు మనం తప్పనిసరిగా అనుభవించి తీరాలి. ఇది ఈరోజు మనము తెలుసుకున్నాము. ఏదైనా సరే మీకు సందేహము ఉన్నట్లయితే కామెంట్ల రూపంలో తెలియచేయండి, వాటికి సమాధానం.